నమస్కారం మిత్రులారా, నేను జర్నలిస్ట్ రమేష్ని. ఎవరైనా ఇంట గెలిచి రచ్చ గెలవాలంటారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పరిస్థితి దీనంగా మారిపోయింది. అటు కొడంగల్లో చూస్తేనేమో ఒక కార్యకర్తలు కూడా లేరు, అతన్ని అభిమానించే మనుషులు కూడా లేరు. ఈరోజు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఏ విధంగా అయితే కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చిందో, అదే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, ఎమ్మెల్యేలు, కొందరు నేతలు అదే కాంగ్రెస్ పార్టీని అతి త్వరలో బొందబెట్టే ప్రయత్నాలు చేస్తూ ఉంది. ముఖ్యమంత్రి గారు ఏమంటారు? ఏ సభ ఎక్కినా మరో 10 ఏళ్ల పాటు నేనే సీఎం ఉంటా అని అన్నాడు కదా. ఆ ముచ్చటపైనే సీనియర్ మంత్రులు నిన్నగాక మొన్న వచ్చిన మహేష్ కుమార్ గౌడ్ గారు ఈరోజు రేవంత్ రెడ్డి పదవి పైన మాట్లాడుతూ ఉన్నారు. 10 ఏళ్ల పాటు ఈయనే ముఖ్యమంత్రి ఉంటే మా పరిస్థితి ఏంటిది అన్నట్టుగా మాట్లాడుతూ ఉన్నారు. ఈరోజు ముఖ్యమంత్రి పదవి కాపాడాలంటే ఆయన ఢిల్లీకి పోవాలి. ఇప్పుడు ఈయనే తెలంగాణ రాష్ట్రంలో వర్త్లెస్ క్యాండిడేట్గా గుర్తించబడ్డాడు. అది rahul gandhi గారి యొక్క నోట వినడానికి కూడా ప్రయత్నాలు చేద్దాం. ముచ్చట చూసుకోండి మిత్రులారా, నెక్స్ట్ సీఎం బీసీనే, ఇందులో డౌటే లేదు. రేవంత్ నాకు వివాదాలు లేవు. బీజేపీకి ఈసీ అనుబంధం సంస్థగా మారింది. ప్రశ్నిస్తే దేశద్రోహులని ముద్ర వేస్తుర్రు. క్విట్ బీజేపీ అంటూనే దేశానికి భవిష్యత్తు. రిజర్వేషన్లపై చిత్తశుద్ధితో ఉన్నాం. చిట్ చాట్లో పిసిసి చీఫ్ మహేష్ గౌడ్ గారు మాట్లాడారు. ఇప్పుడు ఈ మాట పరంగా చూసుకుంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి వ్యతిరేకమైనట్టే కదా, వ్యతిరేకమే కదా. ఆయన ఏమంటాడు? నెక్స్ట్ సీఎం, నెక్స్ట్ సీఎం అంటే ఇప్పుడు రాబోయే అసెంబ్లీ ఎన్నికల్లో ముఖ్యమంత్రి ఏమో నేనే 10 ఏళ్ల పాటు ఉంటాడని ఆయన అంటాడు. లేదు లేదు, నెక్స్ట్ సీఎం ఏమో బీసీలో నుంచే వస్తాడు, అయితే గీతే మహేష్ కుమార్ గౌడనే తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవుతాడు అనుకొని ఈ విధంగా చెప్తా ఉన్నారు. అంటే వీళ్ళ మాటలో వీళ్ళే లేరు, వీళ్ళ దాంట్లో కట్టు నిబంధనలు నియామకాలు ఏమి లేవు, వీళ్ళే రూల్స్ని అతిక్రమిస్తూ ఉన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి అగెనిస్ట్గా మాట్లాడుతూ ఉన్నారు. ఇవన్నీ చూస్తుంటే విచిత్రం అనిపిస్తూ ఉంది. నిజానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఇలాంటి మాటలు విని ఏం హాలత్ అయిపోయిందిరా నాదనుకుంటూ అప్పుడప్పుడు ఆలోచించుకుంటాడేమో పాపం. ఆయనేమో తొడలు కొట్టుకొని మీసాలు తిప్పుకొని నేను ఊకుకునే రాలే బిడ్డ, కూర్చున్న సీటు తొక్కొక్కుంటూ వచ్చిన ఒక్కొక్క మెట్టు అనుకుంటూ పాట పాడినట్టు నిజంగానే ఇక్కడ తొక్కాల్సింది కాంగ్రెస్ కార్యకర్తలు కలిసి సీఎం పదవినే తొక్కేటట్టున్నారు. అది rahul gandhi అంటారు చూడండి. ఇక రేవంత్ నోరు మూసుకో, నీకంత సీన్ లేదు, నెక్స్ట్ సీఎం బీసీనే, పీసీసీ నోట అధిష్టానం మాట, పదే పదే నేనే మళ్ళీ సీఎం అంటూ ప్రకటించుకుంటున్న రేవంత్ రెడ్డి. రేవంత్పై పార్టీ పెద్దల ఆగ్రహం, రేవంత్ను పక్కన పెట్టేందుకు ప్లాన్ వర్కౌట్ స్టార్ట్ చేసిన అధిష్టానం. మహేష్ కుమార్ వ్యాఖ్యలు అందులో భాగమే. పాదయాత్రతో మరో ఎత్తు కూడా. అంటే ఈ లెక్కన చూసుకుంటే ఇక మహేష్ కుమార్ గౌడనే ముఖ్యమంత్రి అవుతాడేమో నాకు తెలిసి. ఇక రేవంత్ రెడ్డి నోరు మూసుకున్నాడంటే అది వేరే. ఇక ఎందుకంటే నాకు తోచింది అనుకుంటున్నా నేను, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి అడ్మినిస్ట్రేషన్ చేయడం రావట్లేదు. తెలంగాణ రాష్ట్రాన్ని ఏ విధంగా పరిపాలించాలి, రాష్ట్ర ప్రజలు ఏ విధంగా కాపాడాలనే ముచ్చట ఎక్కడ కూడా అవపడతలేదు.
ఆయన ఒక వర్త్లెస్, వర్క్లెస్ మనిషిగా ఈరోజు గుర్తించబడిందంటే ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రజలు వ్యతిరేకత అవ్వడం. అందులోనూ వాళ్ళ కాంగ్రెస్ కార్యకర్తలే ఒకరిని కూలగొట్టాలంటే సపరేట్గా మనుషులు పురమించుకోవాలి, వాళ్ళకి డబ్బులు ఇవ్వాలి, వాళ్ళని ఆగం చేయమని ఇట్లాంటి ఆదేశాలు ఇస్తే ఆగం చేస్తారు. ఇక్కడ ఈ కాంగ్రెస్ పార్టీని ఆగం చేయాలంటే రేవంత్ రెడ్డిని కుర్చీ దింపాలి అంటే బీఆర్ఎస్ పార్టీ అవసరం లేదు, బీజేపీ పార్టీ అవసరం లేదు, మిగతా తదితర ప్రజలు కూడా అవసరం లేదు. ఓన్లీ వాళ్ళ కార్యకర్తలే వాళ్ళ పార్టీలకే పిండ ప్రదానం చేసే ప్రయత్నాల్లో వాళ్ళు ఉన్నారు. అందులోనూ అధిష్టానం ఒకటే అనుకుంది, రేవంత్ రెడ్డి గారు బీజేపీకి తొత్తుగా పనిచేస్తున్న విషయాన్ని rahul gandhi గారు పసిగట్టారు. ఆయన 50 సార్లు ఢిల్లీకి పోయిర్రు, కానీ అందులో కలిసింది 5 సార్లు మాత్రమే rahul gandhi ని కలిశారు. అంటే వీళ్ళు ఇక్కడ ఎవరిని కలుసున్నట్టు? ఇటు చంద్రబాబు నాయుడు గారిని, ఇటు నరేంద్ర మోడీ గారిని. వీళ్ళ లావాదేవీలు వేరు, వీళ్ళ బాగోతాలు వేరు, వీళ్ళ కుట్రలు వేరు, వీళ్ళు చేసే కుతంత్రాలు వేరు. ఇవన్నీ రాహుల్ గారు పసిగట్టారు. రేవంత్ రెడ్డిని గేట్ను కూడా దాటియాలి ఇవన్నీ తెలిసిన తర్వాత. మొన్న వీళ్ళందరూ కలిసి చిన్నప్పటి మీటింగ్ పెట్టుకున్నారు బీసీల పైన. దానికి రేవంత్ రెడ్డి అంత పెద్ద ఎత్తున ప్రోగ్రాం పెడితే రాష్ట్రంలోని ఎంపీలందరూ తరలి వస్తే ఒక్కలే రాలేదు. అదే rahul gandhi, సోనియా గాంధీ, priyanka gandhi వీళ్ళు ఎవ్వరు రాలా. వీళ్ళ డబ్బు పోయి ఆడగొట్టుకున్నారు బాగా బాధ్యతగా. అయితే ఈ పదవి ఉంటుందా ఉండబోతుందా అంటే నిజానికి 100కు 500% రేవంత్ రెడ్డి పదవి ఈ కాంగ్రెస్ కార్యకర్తలు, కాంగ్రెస్ ఎమ్మెల్యేలు, కాంగ్రెస్ మంత్రులు, కాంగ్రెస్ పీసీసీ చీఫ్లు అందరూ కలిసి గుంజే ప్రయత్నంలో ఉన్నారు. గుంజితే గుంజిర్రు కానీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇంత ఘోరంగా ఆడుకుంటారని ఎవ్వరు అనుకోలే కళ్ళ కూడా. ఆయనేమో నేను 10 ఏళ్ల పాటు, 15 ఏళ్ల పాటు, 20 ఏళ్ల పాటు పరిపాలించేది నేనే, నేనే ముఖ్యమంత్రిని, నేను నల్లమల్ల పులిని, సింహాన్ని తొక్కుకుంటా వచ్చినోడిని అనుకుంటూ నానా రకాలుగా ఆయన రోజుకో పాట పాడించుకుంటుండు. కానీ ఈడ చూస్తే పేమెంట్ కోటాలా పీసీసీ చీఫ్ అయ్యిండు, పేమెంట్ కోటాలా ఆయన బాధ్యతలు నిర్వహించుకున్నాడు. తర్వాత అనుకోకుండా ముఖ్యమంత్రి అయ్యిండు. ఇప్పుడు ఈయన తీరు చూసి, ఈయన మాటలు చూసి, ఈయన పనులు చూసి, ఈయన చేష్టలు చూసి మీరు ఎప్పుడైనా గమనించలో లేదో, రాష్ట్రం ఆగమవుతున్నా, రాష్ట్రం సర్వం మొత్తం బాధ్యతగా ఖరాబ్ అవుతున్నా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏం చేస్తుండేవారు? తాజాగా తరచుగా ఢిల్లీకి పోయేటోళ్ళు, అవసరమైతే పక్క రాష్ట్రాలకు ఎలక్షన్ క్యాంపెయినింగ్ చేయడానికి పోయేటోళ్ళు. ఇట్లా ఉంది ఈయన పరిస్థితి. అంటే రేవంత్ రెడ్డి రాబోయే రోజుల్లో ఒకవేళ ముఖ్యమంత్రి పదవి తీసేస్తే ఇక కథ వేరు. అందుకనే కేసీఆర్ గారు కూడా ఒక మాట అంటారు, మాకు ఎవ్వడి మీద బాసులు ఉండడు, మాకు ఢిల్లీలో బాసులు ఉండడు, గల్లీలో బాసులు ఉండడు, మాకు మేమే బాసులము, తెలంగాణకు రాజులం అనుకుంటూ కేసీఆర్ గారు పదే పదే పలు సభల్లో చెప్పేటోళ్ళు. ఇప్పుడు ఇట్లా కాదు, ముఖ్యమంత్రి హోదాలో ఉండి మళ్ళీ ఎమ్మెల్యే స్థాయికి పోవాలంటే ఆ పరిస్థితి ఊహించుకోండి మిత్రులారు ఒక్కసారి. రేవంత్ రెడ్డి పరిస్థితి గదే, ఢిల్లీలో చెప్పిందే ఈడ నా మాటే శిలాశాసనం అని ఆడ ఏ విధంగా అంటారో ఆ విధంగానే ఈడ అమలు కావాలి. అంటే రేవంత్ రెడ్డిని పీకేస్తారు, కుర్చీ నుంచి తీసేస్తారు. నాకు తెలిసి పీసీసీ చీఫ్గా ఉన్న మహేష్ కుమార్ గౌడ గారికి సీఎం పదవి కట్టబెట్టే ప్రయత్నాలు ఉన్నారు. సరే, సీఎం అవుతాడా కాడా అది సెకండరీ మ్యాటర్.
ప్రజలు దానికి తగిన సమాధానం చెప్తున్నారు. మనం వింటా ఉన్నాం, చూస్తూ ఉన్నాం కూడా. ఈ రాబోయే రోజుల్లో ఏ పార్టీ అయినా రావచ్చు, కాంగ్రెస్ పార్టీ రావాలి అనేది అది కాలబ్రహ్మం చెప్పిన ముచ్చట్లాంటిది. అయితే అవ్వచ్చు, లేకుంటే పోతుంది. గా తీరుంది వ్యవహారం. కానీ రేవంత్ రెడ్డి పదవి మాత్రం పక్కా ఊస్ట్ అయిపోతుంది, దాంట్లో డౌటే లేదు.